Hello everyone, welcome back to Chaitrali kitchen. Today my recipe is బెల్లంతో క్యారెట్ halwa. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 కప్పుల క్యారెట్ తురుము, కాచి చల్లార్చుకున్న ఒక గ్లాస్ పాలు, ఒక ప్యాకెట్ నెయ్యి, ఒక కప్పు బెల్లము, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇలాచి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో మనం తీసుకున్న నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని దోరగా వేయించుకొని ఒక కప్పులో తీసి పెట్టుకోవాలి. మిగిలిన నేతిలో మనం తీసుకున్న 2 కప్పుల క్యారెట్ తురుముని వేసుకొని బాగా మంచి వాసన సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. క్యారెట్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి లాభాలు ఉన్నాయి. ఏ విటమిన్ చాలా ఉంటుంది, కళ్ళకు చాలా మంచిది. డైలీ 2 క్యారెట్లు ఇట్లా తీసుకోవచ్చు. ఎట్లైనా కానీ మనము మన డైలీ లైఫ్లో క్యారెట్ని భాగంగా తీసుకోండి. క్యారెట్ తురుము వేగిన తర్వాత మనం తీసుకున్న పాలను ఇందులో యాడ్ చేసుకొని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలబెట్టుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల క్యారెట్కి ఆ పాలు అనేది టేస్ట్ అనేది ఫ్లేవర్ యాడ్ అయ్యి మన carrot halwa మంచి టేస్ట్గా వస్తుంది. పాలు క్యారెట్ తురుము దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకునే దానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. అంతవరకు మనము మిక్స్ చేసుకుంటూ ఉడకబెట్టుకోవాలి. దీంట్లో బెల్లం యాడ్ చేయడం వల్ల దీంట్లో వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ స్లిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడిపోయింది. బాగా చూడండి, వాటర్ కంటెంట్ ఏం లేదు, దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనము ఇలాచి పౌడర్ వేసుకుంటే మంచి సువాసనతో వస్తూ ఉంది. మాకైతే మంచి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. బాగా దగ్గర పడిపోయింది. అంతే, మనము ఇంకా మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఎంతో రుచికరమైన, పిల్లలకి ఎంతో ప్రీతికరమైన carrot halwa రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంది carrot halwa రెడీ.